ఓం శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం అండి ఈ విషయంలో ప్రతిదీ ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది మీరు ఇప్పుడు ఈ మాటలు వింటున్నారంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు కాలం మీకు పంపుతున్న ఒక దివ్యమైన సందేశం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే ఆగస్టు ఇరవై ఏడు తర్వాత మీ జీవితంలో జరగబోయే మహత్తర మార్పుల గురించి చెప్పడానికి నేను వచ్చాను మీ మనసు అనే సముద్రంలో ఎన్నో ప్రశ్నలు ఎన్నో సందేహాలు సుడిగుండాలు ఎన్నో ఆవేదనలు ఆటుపోట్లు ఉన్నాయని నాకు సంపూర్ణంగా తెలుసు వాటన్నిటికీ ఒక్క సమాధానం అన్నిటికీ ఒక ముగింపు దొరికే సమయం వచ్చేసింది కాబట్టి మీ మనసును పూర్తిగా లగ్నం చేసి ప్రతి పదాన్ని మీ హృదయంలోకి తీసుకోండి అలాగే ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయో ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా క్లియర్గా తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి కర్కాటక రాశిలో జన్మించిన మీది చాలా సున్నితమైన విశాలమైన హృదయం మీలో పేరుకుపోయిన భారాన్ని మీ ఆత్మను నిరంతరం తొలచివేస్తున్న అంత చిక్కని ప్రశ్నలను గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఒంటరిగా అనుభవిస్తున్న ఆవేదనను ఆందోళనను చెప్పలేని సంఘర్షణను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను కానీ మీ జీవితం ఒక కుదుపుకులోనేట్టు సాఫీగా సాగిపోతున్న మీ పైన ఒక పెను తుఫానులో చిక్కుకున్నట్టు మీకు అనిపిస్తోంది కదా ఎటు చూసినా గందరగోళం ఏమిటో తెలియని అభద్రతా భావం మీ మీద మీకే ఒక అపనమ్మకం నేను వేస్తున్న అడుగు సరైనదేనా నా నిర్ణయాలు నన్ను నా గమ్యానికి చేరుస్తాయా అసలు నా అస్తిత్వం ఏమిటి అనే ప్రశ్నలు మిమ్మల్ని రాత్రింబవల్లో నిద్రపోనివ్వడం లేదు మీ ఆలోచనలపై మీ భావోద్వేగాలపై మీకే దొరకడం లేదు అసలు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ తర్వాత ఉన్నటువంటి అద్భుతమైన ప్రత్యేకత ఏమిటి ఆ నిర్దిష్టమైన రోజు నుంచే మీ జీవితంలో ఎటువంటి సానుకూల తరంగాలు ప్రారంభం కాబోతున్నాయి ఈ గ్రహ సంచారాల వల్ల జరగబోయే శుభ పరిణామాలతో కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి అద్భుతాలు అదృష్టాలు చోటు చేసుకోబోతున్నాయి అని పూర్తి అంశాలను ఇప్పుడు మనం మరింత వివరంగా మరింత లోతుగా విశ్లేషించుకుందాం గుర్తుంచుకోండి కర్కాటక రాశిలో జన్మించిన మీరు సాధారణ జాతకులు ఎంత మాత్రం కాదు మీరు మహర్జాతకులు మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైన ప్రయాణం ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలతో ఆశయాలతో మానవతా విలువలతో నిండినది అందుకే మిమ్మల్ని నిండు కుండతో పోలుస్తారు ఎందుకంటే మీరు జ్ఞానంతో సహనంతో ప్రేమతో నిండిన నిండుకుండ లాంటివారు మీరు ఎంత గొప్ప మానవతావాదులంటే ఎల్లప్పుడూ మీ వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్న సమాజం గురించి మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రుల శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు మీ ఆలోచన విధానం ఇతరుల కంటే చాలా భిన్నంగా ఉంటుంది ఎంత లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉంటుంది పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు వారి బాధను మీ బాధగా భావించి వెంటనే చలించిపోయే సున్నితమైన కరుణామయమైన మనసు మీది అయితే విధి విచిత్రం ఏమిటంటే మీ జీవితం చిన్నతనం నుంచి పూల పాన్పులా ఉండదు ఎన్నో ఒడిదొడుకలను మరెన్నో అవమానాలను ఊహించని కష్ట నష్టాలను ఎదుర్కొంటూనే మీరు ఎదుగుతారు మీ వయసుకు మించిన బాధ్యతలను కొన్నిసార్లు భరించలేని కష్టాలను మీ భుజాలపై మోస్తూ ఉంటారు అయినప్పటికీ ఎన్ని తుఫానుల పిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడ కూడా మీ ధైర్యాన్ని మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోరు అదే మీ గొప్పతనం మీలో ఉండే ఒక అద్భుతమైన లక్షణం ఏమిటంటే మీరు ప్రాణానికి ప్రాణం ఇచ్చే స్నేహితులుగా ఉంటారు ఒకసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసం మీ ప్రాణమైనా ఇవ్వడానికి వెనుకడరు కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా మమ్ము చేస్తే మీ మంచితనాన్ని అలసుగా తీసుకొని మోసం చేస్తే వారిని అంత సులభంగా క్షమించలేరు వాడిని మీ జీవితం నుంచి శాశ్వతంగా నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు కర్కాటక రాశివారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ప్రశాంతంగా కనిపిస్తారు వారి మాటల్లో ఒక అనిర్వచనీయమైన నిజాయితీ వారి కళ్ళల్లో ఒక తెలియని లోతైన భావం ఒక ఆధ్యాత్మికమైన వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది వీరిని మొదటిసారి కలిసిన వారు కూడా వీరి వ్యక్తిత్వానికి వీరి పరిణితి చెందిన మాట తీరుకు ఇట్టే ఆకర్షితులు అవుతూ ఉంటారు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు అయితే గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్న ఇబ్బందులకు అనుభవిస్తున్న మానసిక క్షోభకు మూల కారణం బయట ఎక్కడో లేదు అది మీ గ్రహస్థితిలో దాగి ఉంది డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలిసేలా చేస్తాడు కుటుంబ బంధాల విలువను తేలికగా తీసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు మాట యొక్క శక్తిని దానివల్ల కలిగే లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పిస్తాడు ఈ దశ మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడానికి అని గ్రహించండి గత కొంతకాలంగా మీరు నిశ్చితంగా గమనించండి చేతికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవడం ఊహించని వైద్య ఖర్చులు గృహ సంబంధిత ఖర్చులు మీద పడడం పొదుపు చేద్దామని పైసా కూడా మిగలకపోవడం చేసిన అప్పులు తీర్చలేకపోవడం ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం వంటి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారు దీనికి కారణం మీ యొక్క గ్రహస్థితి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు డబ్బును ఎలా నిర్వహిస్తున్నావు దాని విలువ నీకు తెలుసా అని అందుకే ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో చాలా క్రమశిక్షణతో జాగ్రత్తతో ప్రణాళికతో ఉండాలి అనవసరమైన ఖర్చులకు స్వస్తి పలికి పొదుపుపై సరైన పెట్టుబడులపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ గుణపాఠం భవిష్యత్తులో మిమ్మల్ని గొప్ప ఆర్థిక నిపుణుడిగా ధనవంతులుగా తీర్చిదిద్దుతుంది అలాగే మీ కుటుంబంలో చూడండి చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద మనస్పర్ధలు అపార్థాలు వాగ్వాదాలు చోటు చేసుకుంటున్నాయి మీరు ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు ఆప్తులు దాన్ని మరొక విధంగా అపార్థం చేసుకుంటున్నారు మీ మాట తీరు కఠినంగా ఉందని మీరు ఎవరిని లెక్క చేయడం లేదని మిమ్మల్ని నిందిస్తున్నారు ఇది కూడా గృహస్థితి ప్రభావమే ఆయన మీ వాక్స్థానంలో కూర్చొని మీ మాటలకు బరువును బాధ్యతను పరిణితిని నేర్పుతున్నాడు మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటి మాటలు ఎదుటి వరకు మీకులా గుచ్చుకుంటున్నాయి అందుకే ఈ సమయంలో మౌనంగా ఉండడం లేదా ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడటం ఎంతో శ్రేయస్కరం గుర్తుంచుకోండి మాట చారితే తిరిగి తీసుకోలేము అనే సత్యాన్ని మీరు ఇప్పుడు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారు ఇది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వక్తగా మంచి సలహాదారుగా వేలాది మందికి మార్గదర్శకులుగా తీర్చిదిద్దే శిక్షణ మాత్రమే ఇది మాత్రమే కాదు మీ సుఖస్థానం ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలున్నా ఏదో తెలియని అశాంతి ప్రశాంతత లేకపోవడం నిద్రలేని రాత్రులు వంటివి మీరు గమనిస్తున్నారు తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంత ఆందోళన మిమ్మల్ని వెంటాడుతోంది మీ వాహనాలు తరచుగా మరమ్మతులకు రావడం గృహ నిర్మాణ పనులలో లేదా మరమ్మతులలో ఆటంకాలు ఎదగడం జరుగుతున్నాయి అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు ఇంట్లో అన్ని సుఖాలు ఉన్నా మానసిక ప్రశాంతత కరువైంది ఆరోగ్య సమస్యలు భవిష్యత్ మీద అంతు పట్టని భయం ఏదో జరగకూడనిది జరుగుతుందేమో అన్న ఆందోళన మిమ్మల్ని పట్టిపీడుస్తున్నాయి మీ లోపల అణిగి ఉన్న భయాల్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటికి వస్తూ మిమ్మల్ని మరింత బలహీనపరిచి అయితే చేస్తున్నాయి భార్య భర్తల మధ్య అహం దెబ్బతినడం చిన్న విషయాలకి పెద్ద గొడవలు కావడం ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం ఒకరిపై ఒకరికి అనుమానాలు కలగడం వంటివి జరుగుతూ ఉన్నాయి వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైన విభేదాలు గొడవలు తలెత్తి భాగస్వామ్యాలు విచ్ఛిన్నమయ్యే స్థాయికి వెళ్తూ ఉన్నాయి ఈ ప్రభావం మీ వృత్తి ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడుతుంది మీరు పనిచేసే చోట తీవ్రమైన ఒత్తిడి అదనపు పని భారం పై అధికారులతో అనవసరమైన వాగ్వాదాలు సహ ఉద్యోగుల కుట్రలు జరుగుతున్నాయి చేస్తున్న పని మీద మీకు పూర్తి విరక్తి కలిగి ఈ ఉద్యోగం మానేస్తే బాగుండును అన్నంత కోపం అసహనం నిస్సహాయత కలుగుతున్నాయి ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేసిందా అయ్యో నా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా ఈ కష్టాల ఊపి నుండి నేను బయటపడలేనా అని మీరు దయచేసి ధైర్యపడవద్దు ఎందుకంటే నేను మీకు చెప్పబోయే అసలు శుభవార్త ఇక్కడ నుండే మొదలవుతుంది రాత్రి ఎంత గాఢమైన చీకటిగా ఉంటే ఉదయించిన సూర్యుడు అంత ప్రకాశవంతంగా ఉంటాడు ఒక విత్తనం భూమి లోపలి ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తి మహావృక్షం అవుతుంది నిప్పులో కాల్చినప్పుడే బంగారం స్వచ్ఛతను పొందుతుంది మిమ్మల్ని ఇన్ని పరీక్షలకు గురి చేస్తున్నది మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు మిమ్మల్ని ఒక అద్భుతమైన వజ్రంలా తయారు చేయడానికి అని మీరు గట్టిగా నమ్మండి బాధపడకండి మీకు మంచి రోజులు రానే వచ్చాయి అమావాస్య చీకటి తర్వాత పౌర్ణమి వెన్నెల వచ్చినట్లు మీ కష్టాల తర్వాత సుఖాలు విజయాలు తప్పక వస్తాయి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి ధైర్యంగా ముందడుగు వేయండి అంత మంచి జరుగుతుంది గ్రహస్థితి వల్ల కలిగే కష్టాలు తాత్కాలికమే అనే మాట అక్షరాల నిజం ఈ క్లిష్ట దశను అధిగమించడానికి కర్కాటక రాశివారు చేయవలసింది భయపడడం కాదు ధైర్యంగా నిలబడడం సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా తమ మీద తమకు నమ్మకం ఉంచి ముందుకు సాగాలి మీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది ఆగస్టు ఇరవై ఏడు తర్వాత గ్రహాల సంచారం మీకు అనుకూలంగా అద్భుతంగా మారుతుంది మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజులు దగ్గరలోనే ఉన్నాయి ఆగస్టు ఇరవై ఏడు తర్వాత మీ జీవితంలో ఒక సరికొత్త సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది ముఖ్యంగా మీ రాశి అధిపతి చంద్రుడు తన స్థానంలో అనుకూలంగా మారుతున్నందువల్ల ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు మంచులా కరిగిపోతాయి కొద్దిగా ఆలస్యంగానైనా సరే మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి మీకు ధన ప్రవాహం ఉంటుంది ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుముఖం పట్టి మీరు ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా అన్యోన్యంగా సాఫీగా సాగిపోతుంది ఇప్పటి వరకు మీ మాటకు విలువ ఇవ్వని వారే మీ సలహాల కోసం మీ మార్గదర్శకత్వం కోసం ఎదురు చూస్తారు సమాజంలో కుటుంబంలో మీ మాటకు విలువ గౌరవం పెరుగుతాయి కుటుంబ వ్యవహారాల్లో చాలా ఆలోచించి పరిమితితో దూరదృష్టితో నిర్ణయాలు తీసుకుని అందరి మన్ననలు పొందుతారు సొంత ఇంటికల నెరవేర్చుకునే ప్రయత్నాలు చాలా వరకు సానుకూలపడతాయి తోబుటూలతో ఏమైనా ఆస్తి వివాదాలు ఉంటాయి అవి సామరస్యపూర్వకంగా మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి ఈ క్లిష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు ఒక నీడలా ఒక ధైర్యంలో ఒక స్ఫూర్తిగా మీతో పాటు నిలబడతారు వారి విలువ మీకు సంపూర్ణంగా తెలుస్తుంది అద్భుతమైన రాజయోగాలు పట్టబోతున్నాయి ఉద్యోగ జీవితంలో మీ ప్రతిభకు మీ సమర్థతకు మీ కష్టానికి సరైన గుర్తింపు లభిస్తుంది పదోన్నతులు జీతాల పెంపు కోరుకున్న ప్రదేశానికి బదిలీలు వంటి శుభవార్తలు వింటారు మీ పిల్లలు విద్య క్రీడలు ఇతర రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు వారి విజయాలు మీకు ఎంతో ఆనందాన్ని గర్వాన్ని కలిగిస్తాయి సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు తప్పకుండా సంతాన యోగానికి బలమైన అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగుల ప్రయత్నాలు ఈ కాలంలో తప్పకుండా ఫలించి వారు కోరుకున్న రంగంలో కోరుకున్న కంపెనీల నుంచి మంచి ఉద్యోగ ఆఫర్లు అయితే అందుతాయి ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి విదేశాల నుంచి మంచి అవకాశాలు రావచ్చు లేదా ఉన్న సంస్థల్లోనే ఉన్నత పదవులు లభించవచ్చు ఆర్థిక విషయాల్లో ఇతరులకు హామీ ఇవ్వకపోవడం ఆర్థిక లావాదేవీల్లో మధ్యవర్తిగా ఉండకపోవడం చాలా మంచిది పిల్లలు ఉన్నత విద్యకు సంబంధించి విదేశీ విశ్వవిద్యాలయాల నుండి సానుకూల సమాచారం అందుతుంది కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు తీర్థయాత్రలు దైవ కార్యాలలో పాల్గొంటారు దీనివల్ల మానసిక ప్రశాంతత దైవ అనుగ్రహం లభిస్తుంది ఆరోగ్యం విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా ధ్యానం ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం చాలా ముఖ్యం కర్కాటక రాశివారు జీవితంలో ఇంకా ఉన్నతమైన అత్యద్భుతమైన ఫలితాలు పొందడానికి ఏమైనా చిన్న చిన్న దోషాలు కష్టాలు మిగిలి ఉంటే అవి కూడా సంపూర్ణంగా తొలగిపోవడానికి కొన్ని తేలికైన అత్యంత శక్తివంతమైన పరిహారాలు ఇప్పుడైతే మనం తెలుసుకుందాం అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి శనివారం దగ్గరలో ఉన్న శనీశ్వరుడి ఆలయానికి కానీ నవగ్రహ ఆలయానికి కానీ వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు కుదిరితే రోజు లేదా కనీసం శనివారం నాడు నూట ఎనిమిది సార్లు చూపించడం వల్ల శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది కష్టాలు తొలగిపోతాయి శనిదేవుని పూజించడం వల్ల గ్రహాలు మీకు అనుకూలంగా మారతాయి శివాలయానికి వెళ్ళి స్వచ్ఛమైన ఆవు పాలతో చెరుకు రసంతో బిల్వ పత్రాలతో తెల్లని పూలతో అభిషేకం చేయించి ఓం నమ శివ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది వీలైతే ఒక నాణ్యమైన పంచముఖి రుద్రాక్షమాలను ధరించడం వలన శని రాహుకేతువుల వంటి గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది రుద్రాక్ష మానసిక శాంతిని ఇవ్వడమే కాకుండా ఈశ్వరుని ఆశీర్వాదాలను నిరంతరం మీకు కావచ్చని అందిస్తుంది ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్కను పెంచి రోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టి పూజించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది ప్రతికూల శక్తులు కనుల దృష్టి దోషాలు తొలగిపోతాయి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయడం లేదా కనీసం వినడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోయి మీకు అనుకూలంగా మారతాయి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీ జీవితంలో అత్యద్భుతమైన సానుకూల మార్పులు వస్తాయి అలాగే మహా మృత్యుంజయ మంత్రాన్ని రోజు జపించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా పఠించడం ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించి తమలపాకుల మాల సమర్పించడం వల్ల మీకు కొండంత ధైర్యం మనశ్శాంతి బలం కార్యసిద్ధి లభిస్తాయి ఈ చెప్పిన పరిహారాలతో పాటు మీ ఆలోచన విధానంలో మార్పు సత్ప్రవర్తన కూడా అత్యంత ముఖ్యం ఇతరులకు మీకు తోచినంతలో సహాయం చేయడం పేద విద్యార్థుల చదువుకు సాయపడడం అన్నార్థులకు అన్నదానం చేయడం పక్షులకు జంతువులకు ఆహారం నీరు అందించడం వంటి పుణ్య కార్యాలు చేయండి దయా కరుణ ప్రేమ క్షమ వంటి దైవిక గుణాలను అలవర్చుకోవడం వలన దైవానుగ్రహం మీకు ఎల్లప్పుడూ తోడుంటుంది కర్కాటక రాశి వారికి నేను జీవితంలో ఒకటే చెప్తాను ఫలితం గురించి ఆందోళన చెందకుండా మీ కర్తవ్యాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ చిత్తశుద్ధితో నిజాయితీతో చేసుకుంటూ వెళ్ళిపోండి విజయం కీర్తి సంపదలు అవి మిమ్మల్ని వెతుక్కుంటూ తప్పకుండా వస్తాయి చివరిగా ఒక మాట శాస్త్రంలో చంద్రుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది ఆయన్ను కర్మ ఫలదాతగా న్యాయదేవతగా భావిస్తారు దానివల్ల కలిగే నష్టాలు కష్టాలు తాత్కాలికమై అనే మాట అక్షరాల నిజం ముఖ్యంగా కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి కాలంలో ఆయన తన సొంత రాశి వారిని పూర్తిగా ఇబ్బంది పెట్టారు బదులుగా ఒక తండ్రి తన బిడ్డకు కఠినమైన పాఠాలు నేర్పి జీవితంలో ఉన్నత స్థానానికి చేర్చినట్లు వారికి క్రమశిక్షణ బాధ్యత వాస్తవికత వంటి గుణాలను నేర్పిస్తారు ఈ సమయంలో వ్యక్తిగత జీవితంలో వృత్తిపరమైన రంగంలో కొన్ని ఆటుపోట్లు ఎదురవుతాయి ఆర్థికంగా ఊహించని ఖర్చులు రావడం పనులలో జాప్యం జరగడం బంధుమిత్రులతో అపార్థాలు ఏర్పడడం మానసిక ఆందోళన వంటివి సాధారణంగా కనిపిస్తాయి అయితే ఇవన్నీ వాడిని బలహీనపరచడానికి కాదు వారిలోని అంతర్గత శక్తిని వెలికి తీయడానికి అని గ్రహించాలి ఈ దశలో వారి సహనం నిజాయితీ తీవ్రంగా పరీక్షించబడతాయి కర్కాటక రాశివారు సహజంగానే మేధవులు మానవతావాదులు మరియు తాత్విక దృక్పథం కలిగిన వారు గ్రహస్థితి ప్రభావం వారిలోని ఈ లక్షణాలను మరింత పదును పెడుతుంది ఈ సమయంలో వారు తమ ఆహాన్ని పక్కన పెట్టి వాస్తవిక ప్రపంచంలో ఎలా నివసించాలో జీవించాలో నేర్చుకుంటారు డబ్బు విలువ అలాగే బంధాల ప్రాముఖ్యత కష్టపడి పనిచేయడం యొక్క ఆవశ్యకత వారికి పూర్తిగా అర్థమవుతుంది ఇది ఒక రకంగా జీవితానికి పునాదిని మరింత బలంగా నిర్మించుకునే సువర్ణ అవకాశం లాంటిది ఈ క్లిష్ట దశను అధిగమించడానికి కర్కాటక రాశివారు చేయవలసింది భయపడడం కాదు ధైర్యంగా నిలబడడం సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా దాని మూలాలను అర్థం చేసుకొని పరిష్కరించడానికి ప్రయత్నించాలి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా తమ మీద తమకు నమ్మకం ఉంచి ముందుకు సాగాలి ప్రతిరోజు క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని అలవర్చుకోవడం అనవసరమైన వాదనలకు వివాదాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం ఆధ్యాత్మికంగా ఈ కాలంలో శనిదేవుడిని ప్రార్థించడం ముఖ్యంగా శనివారాలలో హనుమాన్ చాలీసా పఠించడం మానసిక ప్రశాంతతను ఇస్తుంది పేదలకు వృద్ధులకు వికలాంగులకు సహాయం చేయడం వంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు మన కర్మలను సరిగ్గా ఉంచుకుంటే ఆయన ప్రభావం కూడా శుభప్రదంగానే ఉంటుంది దేవుడు కష్టపడి పనిచేసేవాడిని నిజాయితీగా ధర్మబద్ధంగా జీవించేవాడిని ఎన్నడూ వదులుకోడు ఈ కాలంలో ఓపిక సహనం చాలా అవసరం తీసుకునే నిర్ణయాల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి మరియు అనవసరమైన వాదనలకు అలాగే వివాదాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం ఈ దశను ఒక పరీక్షా కాలంగా భావించి ముందుకు సాగాలి జీవితంలో ఎంతో పరిణితి చెందిన వ్యక్తులుగా మారుతారు వీళ్ళు వారు ఎదుర్కొన్న కష్టాలు వారిని ఉక్కు మనుషుల్లాగా తీర్చిదిద్దుతాయి అప్పటి వరకు వారు పడిన శ్రమకు తగిన ప్రతిఫలం గౌరవం విజయం తప్పకుండా లభిస్తాయి కాబట్టి ఈ దశ ఒక శాపం కాదు భవిష్యత్తులో గొప్ప విజయాలకు పునాది వేసే ఒక వరం అని భావించి సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే అంతా మంచి జరుగుతుంది కర్కాటక వారి జీవితంలో రాబోయే యుగం గురించి ఈ విషయాలన్నీ తెలుసుకున్నారు కదా మీ జీవితంలో ఒక అత్యద్భుతమైన ఆనందకరమైన అధ్యాయం మొదలు కాబోతుంది ఈ సానుకూల మార్పును మనస్ఫూర్తిగా స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే మీ మనసుకు ధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి మరిన్ని ఇలాంటి విలువైన స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏదైనా వీడియో పెడితే మొట్టమొదటిగా మీకు వస్తుందన్నమాట ధన్యవాదాలు